నమస్తే, welcome to one T V News. Kurnool జిల్లా పత్తికొండ నియోజకవర్గంలో ఉన్నాం. ఇక్కడ గతంలో కె.ఈ కృష్ణమూర్తి గారు ఎమ్మెల్యేగా గెలిచి మన ఏపీకి డిప్యూటీ సీఎంగా కూడా పనిచేస్తున్నారు. మరి ఆయన తనయుడు కె.ఈ శ్యామ్ బాబు గారి దగ్గర ఉన్నాం. ఈ నియోజకవర్గం నుంచి కె.ఈ శ్యామ్ బాబు గారికి టీడీపీ నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఇక్కడ అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. మరి ఆయనతో ఒకసారి మాట్లాడి ఇక్కడ అభివృద్ధి ఎలా జరిగింది, అలాగే ఈ ఈసారి కనుక ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆయన గెలిస్తే ఎలాంటి అభివృద్ధి చేస్తారు, అలాగే ఆయన ప్రచారం ఎలా జరుగుతుంది, ఇలాంటి విషయాల గురించి వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం అండి.
సార్ చెప్పండి, అంటే మొదటిసారిగా మీరు ఎమ్మెల్యేగా ఇక్కడ పోటీ చేస్తున్నారు, అంటే రాజకీయాల్లోకి ప్రత్యక్షంగా ఇక్కడ వస్తున్నారు. అంటే గతంలో మీరు ఇక్కడ ఈ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా కూడా పనిచేశారు. ఎలాంటి అభివృద్ధి జరిగింది ఇక్కడ?
ఇక్కడ ఈ పత్తికొండ గ్రామానికి, పత్తికొండ నియోజకవర్గానికి there was no water facilities. నీళ్ళు అనేది లేకుండేది. సమ్మర్ వచ్చిందంటే ప్రతి ఒక్కరూ బిందెలు పట్టుకొని బావుల కాడికి ఆడికి ఈడికి పోవాల్సి వచ్చిన రకం ఉండేది. మా లాస్ట్ ఎలక్షన్ ప్రామిస్ పత్తికొండకి మేము స్పెషల్ వాటర్ the scheme తీసుకొస్తామని చెప్పాము. అదేవిధంగా పందికోన నుంచి మేము పైప్ లైన్ పెట్టి పత్తికొండ టౌన్ దాహం తీర్చాము. అలాగే కాన్స్టిట్యున్సీలో కూడా రెండు వందల నలభై నా నలభై కోట్లు పెట్టి అరవై ఎనిమిది చెరువులు నుంచే ప్రాజెక్ట్ కూడా తీసుకొచ్చాము. అది దాదాపు కంప్లీషన్కి వచ్చింది. ఇలానే ఇక్కడ కూడా చాలామంది వలసలు పోతున్నారని చెప్పి అప్పుడు మా నాన్నగారు ఈ ఐడియా తీసుకోవడం జరిగినది. ఇప్పుడు వచ్చే ఎలక్షన్లో మా హామీ ఏంటంటే, ఇప్పుడు ఆ చెరువులు నిండిన తర్వాత ప్రతి ఒక్క ఎకరానికి పిల్ల కాలువలు పెట్టి ప్రతి ఒక్క ఎకరానికి ప్రతి ఒక్క రైతుకి వాళ్ళ బంగారం వాళ్ళు పండించుకునేటట్ల ఆపర్చునిటీ ఇవ్వాలని చెప్పి మా ఆలోచన ఉంది.
అయితే ఇక్కడ మీ తండ్రి గతంలో ఎమ్మెల్యేగా గెలిచారు, ఈసారి మీరు పోటీ చేస్తున్నారు. అంటే అభివృద్ధి చేస్తామని చెప్తున్నారు, ఏమైనా హామీలు ఇవ్వాలని అనుకుంటున్నారా? మీ ప్రచారం అసలు ఎలా జరుగుతుంది?
అదే ఇందాక చెప్పినట్ల ప్రతి ఒక్క ఎకరానికి పిల్ల కాలువలు పెట్టి అది కంపల్సరీ రైతుకి, అంటే ఇక్కడ రైతులు చాలామంది గుంటూరు సైడ్కి, రాజమండ్రి సైడ్కి వలసలు పోతారు సమ్మర్ వస్తేనే, ఎందుకంటే ఇక్కడ పంటలు పండవు కాబట్టి. ఆ వాళ్ళ సొంత భూములు ఇక్కడ వదిలిపెట్టేసి వేరే వాళ్ళ భూముల్లో పనిచేయడానికి పోతున్నారు. అది మా మేజర్ డిసిషన్ ఏంటంటే, ఆ వలసలు పోకుండా వాళ్ళ సొంత పొలాల్లో వాళ్ళే గవర్నమెంట్ ఇస్తున్న ఫర్టిలైజర్స్, సీడ్స్ ప్రతి ఒక్క రకంగా మేము ఫార్మర్స్కి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా పెట్టాం. మీరు సీడ్స్ చేంజ్ చేయండి అంటే ఇక్కడ టమాటో పంట ఎక్కువ, ఆ టమాటో కూడా మంచి క్వాలిటీ కాదు.
ఇక్కడ వచ్చే టమాటో కూడా పల్పి ఉండదు, అందుకోసమే ఏదానికి పనికి రాదు అది. అందుకోసమే ఆ సీడ్స్ మార్చండి. దాని తర్వాత వాటర్ ప్రాబ్లం ఉండేది, ఆ వాటర్ ప్రాబ్లం కూడా తీర్చాము, ఆల్మోస్ట్ ఫినిష్ అయిపోయింది. ఇవి ఇంకా కొన్ని ఉన్నాయి. ఇక్కడ మంచి ఎడ్యుకేషన్ ఉంది. పత్తికొండ కాన్స్టిట్యున్సీకి మొన్ననే ఇంటిగ్రేటెడ్ హాస్టల్ వెల్దుర్తి మండలంలో థర్టీ క్రోర్స్ పెట్టి నాన్నగారు స్టార్ట్ చేశారు, అంటే ఇనాగ్రేషన్ I mean శంకుస్థాపన చేశారు. ఇలా చాలా చాలా ప్రోగ్రామ్స్ చేసుకుని మనం పత్తికొండలో థర్టీ బెడ్ హాస్పిటల్ కట్టించాము, ఎంఆర్ఓ ఆఫీస్ కట్టించాము, మూసిపోయిన బస్ స్టాండ్ తెరిపించాము. అలాగే ప్రతి ఒక్క ఊర్లో మినిమం టు మినిమం కోటి రూపాయలు పెట్టి సిమెంట్ రోడ్లు, వాటర్ ఫెసిలిటీస్ ఇవన్నీ చేసుకుంటూ వచ్చాం. మరి పత్తికొండకి పత్తికొండ ఫామ్ అయిపోయిన తర్వాత, అంటే కాన్స్టిట్యున్సీ ఒకటి అని ఏర్పడిన తర్వాత లెవెన్ హండ్రెడ్ క్రోర్స్ దాకా మేము ఖర్చు పెట్టి ప్రతి ఒక్క ఊర్లో ఎవరు అంటే ఓట్లు పడని పడకపోని మా బాధ్యత మాదిరి మా లోకేష్ బాబు గారు చెప్పారు, మీరు వేసిన రోడ్లపైనే మనం ప్రచారంకి పోవాలా, అది ఊర్లో వాళ్ళందరూ కూడా చూడాలా అని ఆ ప్రకారంగా చెప్పారు. అదే ప్రకారంగా ప్రతి ఒక్క ఊరు, ఈ ఊరు మాది, ఈ ఊరు మాది కాదు అని చెప్పి ప్రతి ఒక్క ఊర్లో మేము రోడ్స్ వేసుకుంటూ పోయాము. పబ్లిక్ కూడా చూశారు అది. They are quite happy with T D P's performance.
అయితే ఇప్పుడు గతంలో చంద్రబాబు నాయుడు ఇచ్చిన కొన్ని హామీలు అయితే నెరవేర్చలేకపోయారు. అంటే రైతులకి రుణమాఫీ అన్నారు, ఇక్కడ అంతా జరిగిందా?
రుణమాఫీ అందరికీ ఆల్మోస్ట్ మూడు విడతల దాకా పడిపోయాయి. ఇంకా ఇప్పుడు వచ్చే ఎనిమిదో తారీఖు ఏమో మరి పడుతున్నాయి. అది కాకుండా మీరు చూస్తున్నారు, స్టేటే మొత్తం డివైడ్ అయినప్పుడు there was no money, డబ్బులు లేకుండేది. డబ్బులు లేకున్న రాజ్యంలో కూడా చంద్రన్న దగ్గర ఉండి ప్రతి ఒక్కరికి, అంటే పుట్ కడుపులో ఉండే కాడ నుంచి కాటికి పోయేదాకా ప్రతి ఒక్క ఏజ్ గ్రూప్ వాళ్ళకి ఏదో ఒక రకంగా లబ్ధి ఇచ్చారు. మరి ఇది ఇలా చేయాలంటే ఉత్త చంద్రన్నకే సాధ్యము. ఆయన మేధావి కాబట్టి ఇలాంటి చేయగలుగుతున్నారు. వేరే వాళ్ళైతే ఈ స్టేట్ ఎక్కడ ఉన్నదో మనకి ఇంకా బీహారు, జార్ఖండ్ కంటే చాలా ఎంకిలిపోయేటోళ్ళం. ఆయన కాబట్టి, ఆయనకి విజన్ ఉంది కాబట్టి ఈ ప్రకారంగా ముందు తీసుకొచ్చారు.
అయితే ఇక్కడ రైతులకి మీరు ఎలాంటి అభివృద్ధి చేయాలనుకుంటున్నారు? అంటే రోడ్లు వేసామన్నారు, త్రాగునీరు గురించి చెప్పారు, మరి రైతులకి మద్దతు ధర కానీ ఎలాంటివి ఏమైనా కల్పించనున్నారు?
టూ ఇయర్స్ బ్యాక్ మేము ఈ పత్తికొండ కాన్స్టిట్యున్సీలో సెవెంటీ క్రోర్స్ మేము తీసుకొచ్చాము అప్పుడు. అంటే రైతులకి మద్దతు ధర ఇవన్నీ కూడా అప్పుడు మిస్ అయిండేది. ఒకసారి ఇక్కడ కరువు వచ్చి వాళ్ళకి ఏం లేకపోతే గవర్నమెంట్ తరఫు నుంచి seventy crore seventy crore rupees ఆగిపోయిండేది. అప్పుడు నాన్నగారు ప్రెషర్ పెట్టి కలెక్టర్స్ పైన వాళ్ళపైన ప్రెషర్ పెట్టి వాళ్ళందరికీ అందించారు. లబ్ధి ధర గురించి మేము అదే చెప్తున్నాము, ఏదన్నా గవర్నమెంట్ అవేర్నెస్ ప్రకారంగా చేసుకునే పంటలు గింటలు ఉంటే మేము ఇంకా మరీ మరీ సపోర్ట్ చేస్తాం. ఇండిపెండెంట్గా పోయి వాళ్ళ క్రాప్స్ వాళ్ళు వేసుకొని దానిపైన పోరాడడం కంటే గవర్నమెంట్ ఇచ్చిన అవేర్నెస్ పైన ఆలోచించి ఆ పంటలు వేసుకొని దాన్ని ముందరికి పోవాలి. లబ్ధి ధర మేము ఆల్రెడీ ప్రొవైడ్ చేస్తున్నాము. ఇక్కడ ఎక్సెస్గా పండుతుంది టొమాటోస్. దాని ప్రకారంగా మేము చాలాసార్లు రోడ్డు పైన కూడా రాని అవసరం లేదు, రైతులు ఎప్పుడు కూడా రాలేదు. ఇక్కడ ఏమంటే వేరే పార్టీ వాళ్ళు రైతులని కొంచెము టెంప్ట్ చేసి ముందరికి రండి, గవర్నమెంట్కి అగేన్స్ట్గా మనం మాట్లాడాలా అది ఇది అని చెప్పి వస్తారు. రైతులైతే ఇక్కడ చాలా సంతోషంగా ఉన్నారు. అది కాకుండా ఈ పైప్ లైన్ వర్క్లు జరుగుతున్నాయి, వాళ్ళ ఊరు కాడనే పైప్ లైన్లు వేసుకుంటూ వస్తున్నారు. అందరూ చూస్తున్నారు. పెద్ద ఆయన అంటే కే కృష్ణమూర్తి గారు ఏదైతే మాట ఇచ్చారో ఈ కాన్స్టిట్యున్సీకి ఆ మాట పెట్టుకున్నారు. మరి అదే రూపంలో వాళ్ళ బ్లెస్సింగ్స్ నా పైన కూడా ఉంటాయని చెప్పి, ఎందుకంటే పెద్ద ఆయన డిప్యూటీ సీఎం రాష్ట్రానికి ఉన్నారు కానీ మన కాన్స్టిట్యున్సీకి నన్ను ఇన్ఛార్జ్గా సీఎం గారు ఎప్పుడైతే ప్రకటించారో అప్పటి నుంచి మేము పనులు చేసుకుంటూనే వస్తున్నాము. ఇప్పుడు దాకా గవర్నమెంట్ ఫామ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు దాకా మేము ఒక ఎనిమిది సార్లు ప్రతి ఒక్క ఊరికి తిరిగాము. ఏదో ఒక వెల్ఫేర్ స్కీమ్ గవర్నమెంట్ వదిలిన వెంటనే మాకు ఫోన్లు వస్తుండేది, మీరు కంపల్సరీ ఊర్లోకి పోయి don't look at the party, మనిషిని చూడండి, పార్టీలు మనకి అవసరం లేదు, పార్టీకి అతీతంగా ముసలి వాళ్ళు ఉంటే వాళ్ళకి పెన్షన్లు ఇవ్వండి, ఎవరైతే గవర్నమెంట్ స్కీమ్స్కి లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ దగ్గరికి పోయి చంద్రన్న ఇచ్చేదాన్ని చెప్పి వాళ్ళు చేసిరండి అని చెప్పి మాకు చెప్పడం జరిగింది.
అయితే మీ తండ్రి కేఈ కృష్ణమూర్తి గారు చాలా సీనియర్ నేత, వారి నుంచి మీరు ఎలాంటి అనుభవాలు నేర్చుకున్నారు?
ఎవరు ఏమి మాట్లాడినా కానీ విని దాని తర్వాత దాన్ని ఎట్లా హ్యాండిల్ చేయాలా. మనం ఊక ఎవరో ఒకరు మామూలుగా పని కాలేదు ఇక్కడ, అవి కాలేదని చాలామంది చెప్తారు. ఎందుకంటే వాళ్ళ బాధ్యత వాళ్ళ ధర్మం అది చెప్పుకునేది. ఎందుకంటే ఓట్ల కోసము పని జరిగినా పని ముందర జరుగుతున్నా అని జరగలేదంటారు. అదే ప్రకారంగా మా నాన్నగారు ఎవరు ఏమన్నా కానీ ఆయన తలదించుకొని నీట్గా ఎక్కడ పని చేయాలో ఆ పనులు చేసుకుంటూనే వస్తున్నాం. మరి ఈ ఫైనాన్షియల్ డెఫిసిటీ ఉన్న స్టేట్లో రెండు వందల నలభై కోట్ల రూపాయలు ఒక సింగిల్ ప్రాజెక్ట్ తేవడం అంటే మరి ఆయన ఘనతనే. అది కాకుండా నేను చెప్పినట్ల ఆల్మోస్ట్ ఒక ఎయిట్ హండ్రెడ్ క్రోర్స్ దాకా మేము రోడ్లు, వాటర్ ఫెసిలిటీస్ దానిపైన చాలా పెట్టాం, బిల్డింగ్స్ కట్టాము. అవన్నీ పబ్లిక్ చూస్తున్నారు. ఆయననే స్ఫూర్తిగా తీసుకొని మేము కూడా దాని ప్రకారంగా ముందర పోతాం. ఎవరు ఏమన్నా కానీ మాకు పట్టించుకునే అవసరం లేదు. ఎందుకంటే ప్రజలు చూస్తున్నారు, పని చేసేటోళ్ళు ఎవరు, ఊక మాటలు చెప్పేటోళ్ళు అని వాళ్ళకి తెలుసు. అది కాకుండా తెలుగుదేశం పార్టీలో ఉంటే మేము పని చేయకపోతే మా చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని వదలరు. అది కంపల్సరీగా మేము పని చేసుకుంటూనే ఉంటాం.
అయితే ఇక్కడ పత్తికొండలో టమాటా జ్యూస్ ఫ్యాక్టరీ హామీ అలాగే ఉండిపోయింది. ఒకవేళ మీరు ఈసారి ఎమ్మెల్యేగా గెలిస్తే దీన్ని అమలు చేస్తారా?
టమాటో జ్యూస్ ఫ్యాక్టరీ అనేది మా హామీలో ఎప్పుడూ లేదు. పత్తికొండకి దాహం తీర్చేది ఒక హామీ ఉండేది. దాని తర్వాత మూసిపోయిన బస్ స్టాప్ ఒకటి, బస్ డిపో ఒకటి తెరిచేది ఒక హామీ ఉండేది.
ఇంకా ఒకటి ఇంటిగ్రేటెడ్ కాలేజ్ది ఒక హామీ ఉండేది. ఇంటిగ్రేటెడ్ కాలేజ్ వచ్చి థర్టీ క్రోర్ రూపీస్ది వెల్దుర్తి మండలంలో ఇనాగ్రేట్ శంకుస్థాపన జరిగింది. పత్తికొండలో వాటర్ ప్రాబ్లం తీర్చాము, బస్ డిపో తెరిచాము. మరి ఇది జ్యూస్ ఫ్యాక్టరీ హామీ మాకు తెలియదు, మేమైతే ఇవ్వలేదు. మరి అయినా కానీ దాని గురించి టాపిక్ వచ్చింది కాబట్టి చెప్తాను. ఇక్కడ పెరిగే టమాటాలు they are not pulpy enough, అంటే లోపల జ్యూసీ కాదు అవి. అందుకోసమే దాన్ని ఆ సీడే చేంజ్ చేయాలి. దానికోసము మా బాబాయ్ గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు, అంటే ప్రీవియస్గా ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఇజ్రాయెల్ నుంచి వాళ్ళని పిలిపించి ఏదైతే సీడ్ బాగుంటుంది దాన్ని జెనెటిక్స్ చేంజ్ చేయాలా, ఏం చేయాలా అని చెప్పి దానిపైన చాలామందికి మాట్లాడాము. Juice factory was never our thing. ఇంకా మేము చాలా లెఫ్ట్ సైడ్లో కర్నూలు డిస్ట్రిక్ట్కి చాలా లోపల ఉన్నాం మేము. మాకు ఇక్కడ యాక్సెసిబిలిటీ అనేది లేదు, అంటే హైవేస్ అన్నా ఏమన్నా ఇండస్ట్రీస్ రావాలన్నా ఏమన్నా. అందుకోసమే మా కాన్సన్ట్రేషన్ మొత్తం ఫార్మింగ్ పైననే, అగ్రికల్చర్ పైననే. అందుకోసమే మాకు మెయిన్ వాటర్. ఆ వాటర్ మేము పందికోన రిజర్వాయర్ ఫుల్ పెట్టుకొని అది ఎక్కడైతే అవసరం ఉందో అక్కడికి వదులుకుంటా మా మేము పెట్టుకునే పందికోన రిజర్వాయర్లో వాటర్ ఏదైతే మేము స్టోర్ చేసామో అదే వాటర్ మేము జీడిపి అంటే గాజులు తిన్న ప్రాజెక్టుకు పంపించి ఆడ నుంచి కర్నూలు దాహం కూడా మేమే పత్తికొండ వాళ్ళమే తీర్చుతున్నాం. మరి ఇవన్నీ కూడా మా వాళ్ళు నోటీస్ చేస్తున్నారు, కర్నూలులో ఉండే వాళ్ళు కూడా నోటీస్ చేస్తున్నారండి.
అయితే ఇప్పుడు కర్నూలును హార్టికల్చర్ హబ్గా చేస్తామని అయితే చెప్తున్నారు, ఇది ఎంతవరకు సాధ్యపడుతుందంటారు?
కర్నూలు మొత్తము సంగతి నాకు తెలియదండి. మాకు డోను, ఆలూరు, పత్తికొండ ఈ అరవై ఎనిమిది చెరువులు నింపితే కంపల్సరీ హార్టికల్చర్ హబ్ తయారవుతుంది. మాకు కావాల్సినది నీళ్ళు. మా మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు ఆ నీళ్లు మాకు అందించారు. కంపల్సరీ ఫ్యూచర్లో హార్టికల్చర్ హబ్ మా సైడ్ అవుతుందని తెలియజేసుకుంటున్నాను.
అయితే ఇప్పుడు మీ ప్రచారం ఎలా జరుగుతుంది? ప్రజల నుంచి ఎలాంటి స్పందన వస్తుంది?
మేము ఊర్లోకి ఎంటర్ అయిన వెంటనే మాకు ముసలి వాళ్ళు గ్రీట్ చేస్తున్నారు, అంటే వృద్ధులు. ఏమమ్మా ఓటు ఎవరికి మీరు వేస్తారు అంటే మా పెద్ద కొడుక్కి వేస్తాము. ఎవరమ్మా మీ పెద్ద కొడుకు? చంద్రబాబు నాయుడు. మంచిదమ్మా, మరి మాకు ఓటేస్తారా అంటే తెలుగుదేశానికి ఓటేస్తాం అంటే మేము తెలుగుదేశం వాళ్ళేమమ్మా మేము అని. అంటే చంద్రబాబు నాయుడు గారు సొంతంగా వృద్ధులకి వాళ్ళ సొంత మనిషి అయిపోయి ఆయన వాళ్ళకి చంద్రబాబు నాయుడు తప్ప ఎవరు కంపడడం లేదు. అలాగే పసుపు కుంకుమ ప్రోగ్రాం తర్వాత మహిళల్లో మా చంద్రన్న మా చంద్రన్న అని చెప్పి ఒకటి పిలుపు కొత్తగా బయటికి వచ్చింది. మేము ఏ ఊరికి పోయినా కానీ చంద్రన్న పేరే మాకు వినపడుతుంది. అలాగనే ఫ్యూచర్ కూడా వచ్చేది కంపల్సరీ టీడీపీ గవర్నమెంట్. చంద్రన్న హామీ ఏదైతే ఇస్తారో దాన్ని ఎప్పుడూ మర్చిపోకుండా దాన్ని అన్ని దానిలోనే పూర్తి చేస్తారు. మా కాన్స్టిట్యున్సీలో ఐదు మండలాలు ఉన్నాయి. మేము ఆల్రెడీ పత్తికొండ స్టార్ట్ చేసాము, పత్తికొండ టౌన్ అంతా అయిపోగొడుతున్నాము. అలాగే మా బావయ్య గారు ఉన్నారు, ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్సీ కేఈ ప్రభాకర్ గారు వెల్దుర్తి మండలం అయిపోగొట్టారు. మా ఇంకొక బాబాయ్ గారు ఉన్నారు, కేఈ జయన్న గారు, జెడ్పీటీసీ, ఎక్స్ జెడ్పీటీసీ, తను కృష్ణగిరి మండలం చూసుకుంటున్నారు. అలాగే మా నాన్నగారు ఉన్నారు, తను డోన్ కాన్స్టిట్యున్సీ అండ్ పత్తికొండ కాన్స్టిట్యున్సీ చూస్తున్నాము. మా బావగారు ఉన్నారు కేఈ మురళి, తను మద్దికెర మండలం చూస్తున్నారు. ఇలా మేము చాలామంది ఉన్నాం, అందరం డివైడ్ అయ్యి మంచి జోరుగా సాగుతుంది. అదే కాకుండా మాకు యాడెడ్ అడ్వాంటేజ్ ఏంటంటే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు మాకు పార్టీలో జాయిన్ కావడం. వాళ్ళ వాళ్ళ సొంత రిలేటివ్స్, వాళ్ళ మనుషులు చాలామంది ఈ ఐదు మండలాల్లో ఉన్నారు. వాళ్ళందరూ కూడా మాకు బలం చేరుకుంటున్నారు. అది కాకుండా వాళ్ళ డాటర్ పత్తికొండ ఇన్ఛార్జ్కి కోట్ల నివేదిత గారిని పెట్టారు. ఆమె కూడా చురుగ్గా పాల్గొంటుంది. This time మేము మా అసెంబ్లీ సెగ్మెంటే కాదు, కర్నూలు లోక్సభ సెగ్మెంట్కి కూడా మంచి మెజారిటీ ఇస్తామని చెప్పి మాకు కాన్ఫిడెన్స్ ఉంది. అది సీఎం గారు కూడా నోటీస్ చేసి మా సర్వేస్ ప్రకారము సీట్లన్నీ అందించడం జరిగింది.
అయితే మీరు చెప్తున్నారు కోట్ల రాకతో మాకు మంచి జరుగుతుందంటే వలసలను మీరు ప్రోత్సహిస్తారా?
వలసలు అంటే పార్టీ వలసల?
పార్టీ వలసలు.
వలసలు అంటే ఇప్పుడు కోట్ల వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కాంగ్రెస్ నుంచి వాపస్ వచ్చారు, టీడీపీకి వచ్చారు. వలసలు ప్రోత్సహించాలంటే వాళ్ళకి ఒక చోట మంచి జరగకపోతే ఇంకో చోటికి వస్తారు కంపల్సరీ. వాళ్ళది పెద్ద కుటుంబం, వాళ్ళ నాన్నగారు రెండుసార్లు సీఎం అయినారు స్టేట్కి, తను కూడా యూనియన్ మినిస్ట్రీ చేస్తారు, రెండుసార్లు మూడుసార్లు ఎంపీ ఉన్నారు. మరి అలాంటి వాళ్ళు వస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారి ప్లాన్, విజన్ అన్నీ చూసుకొని వాళ్ళు వస్తున్నారు. కానీ వాళ్ళ సొంత లబ్ధి కోసం కాదు వచ్చేది, వాళ్ళ ప్రజల కోసం, మా కర్నూలు డిస్ట్రిక్ట్లో ఉన్న ప్రజల కోసం. వాళ్ళు రావడం కూడా పర్సనల్ హామీస్ ఏం లేవు. వాళ్ళు రావడం కూడా మాకు సో అండ్ సో ఏరియాలో డ్యామ్ రిజర్వాయర్ కట్టండి, సో అండ్ సో ఏరియాలో మాకు సో అండ్ సో వాటర్ ఇంత కావాలా, మాకు ఇంత టీఎంసీ అని చెప్పి ఆ కండిషన్స్ పెట్టుకొని వచ్చారు తప్ప సొంత లాభాల కోసం రాలేదు. ఇది వలసలు అనేది అయితే కాదు, ఇది క్వశ్చన్ అయితే కాదు. మామూలుగా ఎలక్షన్లు వస్తే మామూలుగా గోడ పైన పిల్లలు కొంతమంది ఉంటారు లోకల్గా, వాళ్ళు పైన అక్కడిక్కడ పోయేటోళ్ళు ఉంటారు. కానీ అట్లాంటి వాళ్ళకి వాల్యూ ఉండదండి. వాల్యూ ఉండదే కాకుండా పని చేసే గవర్నమెంట్ వాళ్ళకి కావాలా తప్ప పని చేయని వాళ్ళ కాడికి ఎవరు పోరు. మా చంద్రబాబు నాయుడు గారు future two thousand twenty nine దాకా విజన్ చూపెడుతున్నారు. వాళ్ళు ఉత్త కుర్చీ దాకా విజన్ చూపెడుతున్నారు. మాకు ఆ కుర్చీ ఇవ్వండి, కుర్చీ తర్వాత మేము చెప్తాం ఏం చేస్తాము అని. మరి ఆ ప్రకారం మీరే ఆలోచించండి, పబ్లిక్ ఎవరికి వేస్తారు, పబ్లిక్ ఆదరణ ఎవరికి ఉంది. ఈ ప్రకారంగా మేము కూడా కోట్ల వాళ్ళతో కలిసి ముందరికి పోతున్నాము. మాకు కూడా మంచి కాన్ఫిడెన్స్ పెరిగింది. అదే ఈరోజు నామినేషన్ ఉంది మాది. ఈ నామినేషన్కి వాళ్ళు కూడా వస్తున్నారు, కర్నూలులో వేసి ఇక్కడికి వస్తున్నారు. కలిసి భారీగా ర్యాలీ మాదిరి ఉన్నదండి.